ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీలో భారీ కుదుపు ఉండబోతోందా? అధికారంలో ఉన్నప్పుడు కీలక పదవులు అనుభవించిన నేతలంతా ఇప్పుడు జంప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారట. ఏదో ఒకటి ముందు గోడ దూకేస్తే పోలా అన్నంత డెస్పరేట్గా ఉన్నారట. అటువైపు నుంచి పచ్చ జెండా ఊపడమే తరువాయి అన్నట్టుగా పెట్టే బేడా సర్దేసుకుని రెడీగా ఉన్నారట. మరి ఎవరా నాయకులు, ఏంటా అప్డేట్స్?
కాంగ్రెస్ నుంచి వైసీపీ నుంచి ఆరుసార్లు పోటీ చేసి మూడుసార్లు ఎమ్మెల్యే అయిన సామినేని ఉదయభానుతో పాటు ఆయన అనుచరులు మొత్తం వైసీపీని వీడేందుకు రెడీ అయిపోయారట. అంతేకాదు, వారు ఏ పార్టీలో చేరుతారనేది కూడా ఈ పాటికే డిసైడ్ అయిపోయిందట. సామినేని అండ్ టీం జనసేనలో చేరటం ఖాయమనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ఇదే జరిగితే కృష్ణా జిల్లాలో వైసీపీకి భారీ షాక్ అనే టాక్స్ బలంగా వినిపిస్తున్నాయి. వాస్తవానికి వారు పార్టీ మారతారనే మాటలు ఎన్నికల ముందు నుంచి వినిపిస్తున్న నిర్ణయం మాత్రం తాజాగా కొలికి వచ్చిందట. సామినేని ఉదయభాను విజయవాడ పశ్చిమం నుంచి వైసీపీ టికెట్ అడిగితే అవనిగడ్డ ఇస్తామన్నారట. దాంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారని అప్పట్లో చెప్పుకున్నారు. అక్కడ కట్ చేస్తే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా జగ్గయ్యపేట నుంచి పోటీ చేసి ఓడిపోయారాయన. ఈ క్రమంలో ఇప్పుడు పార్టీ మారుతారనే ప్రచారం ఊపందుకుంది. ప్రస్తుతం భాను అండ్ టీం జనసేనలోకి వెళ్లేందుకు చిరంజీవి, నాగబాబుల ద్వారా పవన్ కళ్యాణ్తో రాయబారం నడుపుతున్నారని లోకల్ టాక్. ఈ ప్రచారం ఇలా జరుగుతున్న సమయంలోనే Jaggayyapeta municipal chairman Raghavendra T D P కండువా కప్పుకున్నారు. గతంలో టీడీపీలో ఉన్న మున్సిపల్ చైర్మన్ వైసీపీలో చేరి మున్సిపల్ చైర్మన్ అయ్యారు. ఇప్పుడు తిరిగి పాతగూటికి చేరిపోయారట. మరో విశేషం ఏంటంటే రాఘవేంద్ర టీడీపీలోకి వెళ్లకుండా ఉదయభాను ప్రయత్నించినా సఫలం కాలేదని తెలుస్తోంది. అందరం కలిసి జనసేనలోకి వెళ్తామని ఆయన ప్రతిపాదించారని, అయినా పట్టించుకోకుండా మున్సిపల్ చైర్మన్ టీడీపీలో చేరిపోయారని చెప్తున్నారు. ప్రస్తుతమైతే భాను అండ్ టీం పెట్టెబేడా సర్దుకుని రెడీగా ఉన్నారని, జనసేన నుంచి గ్రీన్ సిగ్నల్ రావటమే మిగిలి ఉందని అంటున్నారు. అయితే నేరుగా సామినేని మాత్రం ఎక్కడా పార్టీ మార్పు గురించి మాట్లాడటం లేదు. ఇక టీడీపీ నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచి వైసీపీలో చేరి తర్వాత ఎమ్మెల్సీ అయిన కైకలూరు నేత జయమంగళ వెంకటరమణ కూడా మళ్లీ సైకిల్ ఎక్కేందుకు సిద్ధమవుతున్నారట. టీడీపీ నుంచి ఎమ్మెల్యే స్థాయికి వెళ్లిన జయమంగళ గత ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. ఆ తర్వాత ఆయనకు జగన్ ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ సమయంలో వైసీపీ నేతలు ఆయనకు వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేశారని స్థానిక నాయకులు చెప్పుకుంటారు. దీంతో వైసీపీలో ఇబ్బంది అని భావించిన జయమంగళ తిరిగి తనకు టీడీపీలో ఉన్న పరిచయాల ద్వారా అటువైపు వెళ్లే ప్రయత్నంలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్న క్రమంలో జయమంగళ త్వరలోనే అటువైపు వెళ్తారని, అందుకోసం జిల్లా మంత్రి ద్వారా మంత్రాంగం నడుపుతున్నారని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఇటీవల వరద బాధితుల సహాయం కోసం తన జీవితాన్ని జగన్కు ఇవ్వకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపడమే ఆయన వైఖరిని తెలియజేస్తుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంతేకాదు, ఇటు విజయవాడ నుంచి కూడా కొందరు వైసీపీ నేతలు టీడీపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట.
కార్పొరేషన్ మేయర్ వైసీపీ ఆధీనంలోనే ఉన్నప్పటికీ కార్పొరేటర్లు మాత్రం టీడీపీ గానీ బీజేపీలో గానీ చేరిపోతున్నారు. దీంతో అక్టోబర్లో మేయర్ పీఠం టీడీపీ పరమవుతుంది అన్న మాటలు వినిపిస్తున్నాయి. మరోవైపు బెజవాడ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ వర్గంలోని కొందరు నాయకులు టీడీపీ గూటికి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు అన్నది తాజా సమాచారం. అలాగే కూటమిలోని ఏ పార్టీ లైన్ క్లియర్ చేస్తుందా అని కూడా బెజవాడ వైసీపీ నేతలు కొందరు ఎదురుచూస్తున్నారట. ఇలా మొత్తంగా ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ నుంచి త్వరలోనే వివిధ పార్టీలోకి వలసలు ఉంటాయనే ప్రచారం జరుగుతోంది. మరి ఈ లెక్కన దాదాపు అన్ని జిల్లాల్లోనూ వైసీపీకి ఎదురు దెబ్బలు తప్పవని అనుకోవాలా అంటున్నారు ఆ పార్టీ క్యాడర్.